హాయ్, హలో, నమస్తే. నా పేరు హర్ష. మీరు చూస్తున్నారు one and only VANSHI YouTube channel. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి క్యారెట్ రసం. ఈ క్యారెట్ రసం కోసం ముందుగా ఏమేం కావాలో చూద్దామా. రెండు క్యారెట్ని మీడియం సైజు తీసుకోవాలి. వాటిని పీల్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి రెండు టమాటాలు తీసుకున్నాను నేను. పెద్దవైతే ఒక టమాటో సరిపోతుంది. ఒక పచ్చిమిర్చి కూడా తీసుకోండి. క్యారెట్ని అలానే టమాటోని మీడియం సైజులో కట్ చేసుకొని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో పెట్టుకొని వాటిని తగినంత నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడకపెట్టుకుందాం. క్యారెట్ ముక్క అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలండి. టమాటో ముక్క అయితే త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి క్యారెట్ ఉడికిందో లేదో చూసుకోండి. ఇవి ఇప్పుడు ఉడుకుతూ ఉన్నాయి కాబట్టి మనం ఈలోపు క్యారెట్ రసంలోకి రసం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రసం పొడి తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు జీలకర్ర, ధనియాలు, మిరియాలు, కందిపప్పు, చిన్నులపాయ రెమ్మలు, మెంతులు, అలానే రెండు ఎండుమిర్చి. వీటన్నిటిని మనం దోరగా వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు ఆయిల్ వేయకూడదు. ఇలా నేను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకొని దీన్ని పౌడర్లా తయారు చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకున్నా పర్లేదు మనకి పౌడర్ అనేది. చూసారు కదా, ఇలా కొంచెం బరకున్నా పర్లేదు, పౌడర్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం క్యారెట్ ముక్కలు ఉడికినాయో లేదో చూసుకుందాం. చూస్తున్నారు కదా, క్యారెట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ముక్కలు చల్లారే వరకు వెయిట్ చేద్దాం. ముక్కలు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం మిక్సీలో పేస్ట్ వేసుకుందాం. మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి క్యారెట్ ముక్కలు. ఇప్పుడు మనం క్యారెట్ రసం పెట్టుకుందాం. క్యారెట్ రసం పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత దానిలోకి తగినంత నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత దానిలోకి పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలానే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. పోపు అనేది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు పోపు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగనీయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్ని, టొమాటోని, దాన్ని కూడా వేసుకుందాము. ఈ క్యారెట్ టొమాటో పేస్ట్ అయితే మనకి ఎక్కువసేపు మగ్గాల్సిన పని లేదు. ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ముందే.
పేస్ట్ చేసే ముందు బాయిల్ చేసుకున్నాం కాబట్టి మనం త్వరగానే దీనిలోకి నీళ్ళు అనేది వేసేసుకోవచ్చు. నేనైతే ఈ పేస్ట్ క్వాంటిటీకి ఒక లీటర్ నీళ్ళ వరకు వేసాను. మీరు కూడా పేస్ట్ క్వాంటిటీకి తగినట్లుగా నీళ్లు వేసుకోండి. స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, రసం పొంగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోండి. దానిలోకి తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకుందాం. మనకి రసం అయితే మరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రసం పొడి ఉంది కదా, దాన్ని వేసుకుందాం ఒకసారి. దీనిలోకి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి. నేనైతే దీనిలోకి చింతపండు వేయలేదండి. మీరు కావాలంటే క్యారెట్ ముక్కలు ఉడకబెట్టేటప్పుడే చింతపండు కూడా వేసుకోండి. నేను లాస్ట్లో కొంచెం మామిడికాయ పొడి అనేది యాడ్ చేసుకుంటున్నాను. మేము చింతపండు తక్కువ యూస్ చేస్తామన్నమాట, అందుకని చెప్పి నేను మామిడికాయ పొడి వేస్తున్నాను. మీరు చింతపండు కావాలంటే ముందే వేసుకోండి ముక్కలు ఉడకపెట్టేటప్పుడే. మామిడికాయ పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మన గుమగుమలాడే రుచికరమైన క్యారెట్ రసం అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ క్యారెట్ రసం. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం పిల్లలకి రెగ్యులర్గా చేసి పెట్టుకోవచ్చు. క్యారెట్ రసం అయితే రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా క్యారెట్ రసం ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. Thanks for watching అండి. Please like, share and subscribe. Thank you, thank you so much.